ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు మనము మాట్లాడుకోవాల్సిన విషయం ఏమిటంటే, మద్యం, ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం అనేది చాలా ఢిల్లీకి మించిన మద్యం కుంభకోణం అని అందరికీ తెలిసిందే. దాంట్లో 3,500 కోట్లు బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారికి చేరినాయని ప్రతి ఒక్కరూ మనకు చెప్తున్నారు. దాని ఆధారంగా సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. దాన్ని పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు కూడా పక్కా ప్రణాళికతో ముందు వెళుతున్నారు అనేది సమాచారం. పక్కా ప్రణాళికతో అన్ని ఆధారాలు సేకరించి జగన్మోహన్ రెడ్డి గారిని మద్యం స్కామ్లో అరెస్ట్ చేయబోతున్నారు అనేది తెలుస్తుందండి. మద్యం స్కాము, ఇసుక శాండ్ స్కాము, భూదందా, బటన్ నొక్కడం, ఇవన్నీ స్కానర్లో చూస్తే దీంట్లో జరిగిన డబ్బంతా జగన్మోహన్ రెడ్డి గారికే చేరింది అనేది ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఎవరు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వేలెత్తి చూపిస్తున్నారు. ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాతో మాట్లాడినట్టు సమాచారం. ఎందుకంటే ఇన్ని ఆధారాలు పెట్టుకొని కూడా అరెస్ట్ చేయకపోతే ప్రజలు ఏమనుకుంటారు, ఊరికేనే మద్యం స్కామ్ జరిగిందని నింద వేస్తూ వచ్చారు, దీంట్లో నిజం లేదు అని ప్రజల్లోకి చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఉన్న ఆధారాలను కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు స్టేట్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి వారి వైపు చూపిస్తున్నారు కాబట్టి ఎట్లయినా సరే ఈ మద్యం స్కామ్లో అన్ని పక్కా ఆధారాలు సేకరించి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే విధంగా నడుస్తుందండి. దీనికి ఆధారాలు కూడా చాలా పకడ్బందీగా సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. మనం చూసుకుంటే దీంట్లో విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ విచారణకు వచ్చి నాకేం తెలియదండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నేను చేశాను, దాని అంతిమ డబ్బంతా జగన్మోహన్ రెడ్డి గారు చేరుతుందని విజయసాయిరెడ్డి గారు చెప్పారు. నెక్స్ట్ రాజ్ కసిరెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు. నెలకు 50 నుంచి 60 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళుతుంది అని ఆయన చెప్పారు. తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కూడా ఆయన అదే చెప్పారు, మేము చెప్తే చేసేవాళ్ళమండి, ఇదంతా మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకే సంబంధం అని చెప్పారు. ఇప్పుడు చూస్తే బాలాజీ వీళ్ళు కూడా మద్యం స్కామ్లో ఉన్నవారు. వీళ్ళందరూ చూస్తే ఇప్పుడు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిది కూడా దాంట్లో మద్యం స్కామ్లోనే కీలక పాత్రధారులు. వీళ్ళందరూ జగన్ కోటరీలో కీలకం. ఈ అరాచక మద్యం పాలసీలో అరాచకంగా చేశారు. ఇది టెండర్లు ఇవ్వడం, అతని దగ్గర నుంచి కమిషన్ తీసుకోవడం, మాన్యువల్గా ఇప్పుడు ఆన్లైన్ ఉండేది మనం తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ తీసేశారు, మాన్యువల్గా పెట్టారు. మాన్యువల్గా పెట్టి వాళ్ళకు అనుకూలంగా దాన్ని మద్యం స్కామ్ను మార్చుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పైన పక్కా ఆధారాలతో మద్యం స్కామ్లో అరెస్ట్ చేస్తారనేది పక్కా సమాచారం అండి. ఎందుకంటే 3,500 కోట్ల కుంభకోణం ఇది. ఇట్లాంటి కుంభకోణాన్ని వదిలిపెడితే ప్రజలు కూడా అరే ఇవన్నీ అబద్ధాలు ఒకటి ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వచ్చే వాటికి అరెస్ట్ చేయరు, ఊరికేనే అన్ని సోది కబుర్లు చెప్తూ ఉంటారు, అన్నీ అబద్ధాలేమో అని ప్రజలు విసిగిపోయే విధంగా ఉంది. కాబట్టి ప్రజలకు ఇది నిజమేను అని, మద్యం స్కామ్ నిజమేనో అని తేలాలంటే దీనికి పాత్రధారు ఎవరు, సూత్రధారు ఎవరు, ఈ కొట్టేసిన డబ్బులు, కమిషన్ల డబ్బు మొత్తం ఎవరికి అంతిమంగా చేరింది, వాళ్ళను పట్టుకోవాలనేదే ఇది. ఇంకా చూస్తే ఇప్పుడు చూడండి, లిక్కర్లో బాస్లు లాక్, సూపర్ బాస్ సెటిల్మెంట్ వీరే కేర్ ఆఫ్, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిదే నాడు రాజ్యం. వీరిద్దరూ నోరిప్తే తాడేపల్లి కొంప కొల్లేరే. అందుకే విచారణకి వెళ్లకుండా ఏవో షాకులు, చివరికి సుప్రీంకోర్టులో కూడా దొరకని ఊరట. చూడండి, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, రాజకసిరెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా చాలామందిలో వాళ్ళ పేర్లు కూడా చెప్తాను చూడండి. బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని. ఏ తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్ ఎందుకు వెళ్తారు చెప్పండి. దానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, కుంభకోణం కనికట్టు, బాబే మద్యం సామ్రాట్, మద్యం అక్రమ కేసు కుట్రకు మరింత పదును, బాబు ట్రేడ్ మార్కు డైవర్షన్, అదిగో పులి ఇదిగో తోక అంటూ ఎల్లో మీడియా కోరస్, మద్యంతో సంబంధం లేని వ్యక్తులను ఇరికించే కుట్ర, చెప్పని విషయాలు చెప్పినట్లుగా రిమాండ్ రిపోర్ట్లో అభూత కల్పనలు. చూడండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పేపర్లో రాసింది. మద్యం కుంభకోణమే జరగలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసిందే అంటే, చంద్రబాబు నాయుడు గారు చేసింటే 2019 నుంచి 2024 వరకు మీరే ఉన్నారు కదా, ఎందుకు దాని మీద చేసుకోలేదు అంటే, మద్యం కుంభకోణం అనేది వాళ్ళకు కూడా తెలుసు, పక్కా ఆధారాలు సేకరించారు. జగన్మోహన్ రెడ్డి గారికి మటుకు అరెస్టు తథ్యము, కాకపోతే ఒక రోజు ఇట్నో ఒక రోజు అట్నో. ఎందుకంటే 3,500 కోట్ల రూపాయలు జగన్ ఖాతా గారికి, జగన్ ఖాతాలోకి వైసీపీ పార్టీ పండుగ వెళ్ళింది అనేది వీళ్ళందరూ చెప్పిన సాక్ష్యాలు. కాబట్టి కూటమి ప్రభుత్వము ఈ మద్యం స్కామ్ను ఏదో లీకులు ఇచ్చి ఆపేస్తుందా, లేదు దీనికి అంతిమదారుడైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి అరెస్ట్ చేస్తుందా ప్రజలు ఆలోచించాలా. అరెస్ట్ చేయలేదు అంటే కూటమి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని ప్రజలే అనుకుంటారు. చేత వస్తే ప్రభుత్వం అయితే దీంట్లో తప్పు చేసిన వాళ్ళను అరెస్ట్ చేస్తే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. లేదంటే ఏదోలో పేపర్లో కనుక ఇచ్చినాము పోతే పోనీలే ప్రజలు చూసుకుంటారంటే ప్రజలు చూసుకోరు, ప్రజలకు నమ్మకం పోతుంది, మీరు చెప్పేటిన అబద్ధాలనే ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ మద్యం కుంభకోణాన్ని వెలికి తీసి దీనికి శిక్ష పడే విధంగా ఉంటే ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారనేదే ప్రజల యొక్క కోరిక. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.